కొత్త కనెక్షన్ నాకు అది లారీలో ఏమో పుట్టింది. రైన్ వాటర్ మొత్తం గొల్ల చెరువులకు పోతాయి. అక్కడ మోరీ సాఫ్ చేయడానికే కూడా త్రీ డేస్కి ఫోర్ డేస్కి వన్స్ వస్తారు.
ఏంది ఇది?
అంటే తర్వాత వచ్చి చూస్తున్నా సార్ నేను. అంటే వాళ్ళు మాకు కంప్లైంట్ ఇస్తే ఎక్కడ తీస్తారు.
కొత్త కనెక్షన్ నాకు అది లారీలో ఏమో పుట్టింది, అది అక్కడే ఉంది. దాదాపుగా టూ ఇయర్స్ అవుతుంది సార్.
దాదాపు తొంభై రోజులు కావస్తా ఉన్నది. రిక్రూట్ అయినప్పటి నుంచి ఒక రివ్యూ మీటింగ్ పెడితే బాగుంటుందని చెప్పి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. అది ఈ రోజు కుదరడం ప్రతి వార్డు ఆఫీసర్స్కు, పత్రికా విలేకరులకు, గౌరవ సీనియర్ నాయకులకు, తాండూరు పట్టణ సీనియర్ నాయకులకు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, దాదాపు పాలకవర్గం వచ్చి పాలకవర్గం అయిపోయి కూడా దాదాపు ఒక ఫోర్ మేజర్ ఇప్పుడు ఉన్నటువంటిది వేసవి కాలము. నిన్న వార్డ్ ఆఫీసర్స్కి కానివ్వండి, మున్సిపల్ సిబ్బందికి కానివ్వండి, కమిషనర్ కానివ్వండి, కమిషనర్ గారికి కానివ్వండి, మేజర్ మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఫస్ట్ మనము త్రాగడానికి మాత్రం ఖచ్చితంగా నీళ్లు మినిమం మాత్రం మనకు ఎవ్వరికి కూడా వాటర్ ఇబ్బంది లేకుండా చేసే పరిస్థితి బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నాకున్నది, కమిషనర్కు ఉన్నది, మీకు అందరికి ముందర ఉన్నటువంటి ప్రతి వార్డ్ ఆఫీసర్కు మీకు ఉంది, మీ భుజస్కంధాల పైన ఉంది బాధ్యత. మీరు ఇప్పుడు అప్పటి నుంచి గతంలో మొన్నటి వరకు ఆఫీస్లో కూర్చున్నారు. నేను విక్రమ్ కూడా, నేను కమిషనర్ కూడా స్ట్రిక్ట్లీగా చెప్తున్నా, మీరు ఖచ్చితంగా ప్రతి వార్డ్ ఆఫీసర్ ఖచ్చితంగా రోజు రెండు మూడు గంటలు ఖచ్చితంగా మీరు ఫీల్డ్లో ఉండవలసిందే. నేను ఇప్పటి నుంచి ఎవరి ఫిఫ్టీన్ డేస్కో ఎవరి ఒక వన్ మంత్కో ఖచ్చితంగా నేను మీతో మీటింగ్ తీసుకుంటా. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి సాధక బాధకాలు, ఎందుకంటే మనకి ఇప్పుడు ఏది అవసరమన్నా కానీ ఈ రోజు ఒక వాటర్ ట్యాంక్ మున్సిపల్లో ఉన్నది, అవసరం అనుకుంటే రెండు కాదు మూడు పెట్టుకోమని చెప్పి మొన్ననే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా అవసరం అనుకుంటే ఇంకా నాలుగు పెంచుకొని సరే ఎవరికి కూడా నీళ్ళు ఇబ్బంది లేకుండా నీళ్లు తాపుతారు ఫస్ట్. దాని తర్వాత శానిటేషన్ బాధ్యతలు కూడా వార్డ్ ఆఫీసర్స్ పైన, భుజస్కంధాల పైన గురుతరమైనటువంటి బాధ్యత ఇది ఉంది. వార్డులో ఏ సమస్య ఉన్నా ఖచ్చితంగా మీ నోటీస్లో ఉండి ఉండాలా. అక్కడ ఉన్నటువంటి లీడర్లకు ఉండ ఉండ ఉండాలో వాళ్ళకు కూడా ఉండాలా, ఉంటుంది కొంతమంది, కానీ వాళ్ళకు ఎక్కువ మటుకు మీరు వార్డ్ ఆఫీసర్లకు ఆ సమస్య ఎప్పుడు మిమ్మల్ని అడిగినా ఈ వాళ్ళ ఈ సమస్య ఉందని చెప్పి ఖచ్చితంగా చెప్పవలసినటువంటి బాధ్యత ఉన్నది. చాలా మందికి అడిగితే ఇప్పటికీ మీ దగ్గర ఎవరు శానిటేషన్ ఆ వార్డులలో పనిచేస్తున్నారు, ఎంతమంది పనిచేస్తున్నారో తెలియలేదు, తెలుస్తలేదు. అంటే మీరు కూడా చెప్పనంటున్నారు మన కమిషనర్. అవసరం అనుకుంటే మీరు ఏమేం చేయాలో ఇంకో రోజు ట్రైనింగ్ పెట్టమంటే కూడా ఖచ్చితంగా రేపు ఎల్లుండి ఒక ట్రైనింగ్ పెట్టించి మీ విధి విధానాలు కూడా ఎంబడే చెప్పి తెలియదని చెప్తే మీరు వాళ్ళ మినిమం మీ ఫెసిలిటీస్, మినిమం మీరు ఏమేం చేయాలో మీ బాధ్యతలు మీ బాధ్యతలు గుర్తుండే విధంగా అవి కూడా విధి విధానాలు కూడా చెప్పిస్తారు ఖచ్చితంగా. అవన్నీ కూడా తెలుసుకొని దయచేసి మీరు ఇక్కడ చాలా మటుకు యంగ్స్టర్స్ ఉన్నారు, యంగ్ యంగ్స్టర్సే ఉన్నారు. దీంట్లో ముప్పై ముప్పై నాలుగు మందిలో చాలా మటుకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు మంచి ఫ్యూచర్ ఉన్న వాళ్ళు ఉన్నారు. దయచేసి మీరు ఈ బాధ్యత, గురుతరమైనటువంటి బాధ్యత, మీరు ఇష్టంతో పనిచేయండి, మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఎక్కడ గ్రూప్ వన్ ఆఫీసర్, ఎందుకంటే గ్రామీణ స్థాయిలో ఇప్పుడు మీకు ఉన్నటువంటి బాధ్యత ఒక ఐఏఎస్కి మంచి సివిల్ సర్వీస్ ఎగ్జామ్ రాయడానికి కూడా ఉపయోగపడుతుంది, ఒక మంచి గ్రూప్ వన్ ఎగ్జామ్ రాయడానికి ఉపయోగపడుతుంది. ఏదైనా మీరు ప్రాక్టికల్గా చూస్తారు ఈ సమస్యలు. గతంలో మీరు కూర్చొని బుక్కులలో ప్రాక్టికల్గా థియరీలన్నా మీరు అంతా బుక్కులలో చూసేది, కానీ ఇప్పుడు ప్రాక్టికల్గా గ్రౌండ్లో మీరు చూస్తారు కనుక ఈ సమస్య మీరు ప్రజలకు ఒక జవాబుదారితనంగా పనిచేయవలసి వస్తుంది. ప్రజలకు ఉన్నటువంటి సమస్య తీసుకోవడానికి ఒక మంచి అవకాశం దొరుకుతుంది. దయచేసి దాంట్లో భాగంగా ఇంకొకటి కూడా ఇప్పుడు మీరు ఇంకో గమనించుకోవాలి. దయచేసి రేషన్ కార్డ్స్ ఇప్పుడు మాత్రం చాలా మంది చెప్తా ఉన్నారు, రేషన్ కార్డ్స్ ఎవరికైతే లేదో నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డు ఇప్పటికే ఒకసారి రాకపోతే ఆగిపోయింది ఏం లేదు. ఎవరికైనా ఇంటి యజమానికి ఒకరికి వచ్చినప్పుడు యాడింగ్ సిస్టమ్ కూడా ఉంది, గతంలో యాడింగ్ సిస్టమ్ లేదు. ఈ రోజు మనం ఎంతమందికి ఆ ఇంట్లో మెంబర్స్ ఉన్నారు, ఆ ఫ్యామిలీ మెంబర్స్ కొడుకులు కానీ బిడ్డలు కానీ కోడళ్ళు కానీ వాళ్ళని యాడ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. వాళ్ళని మీరు వాళ్ళ దగ్గర పోయి ఆ సమస్యని ఈజీగా అర్థమయ్యేటట్టు వాళ్ళకు చెప్పవలసినటువంటి బాధ్యత వాళ్ళ ఆఫీసర్స్ మీద ఖచ్చితంగా ఉన్నది. దయచేసి ఈ ఒక రేషన్ కార్డే కాదు, ఇప్పుడు ఇది రెండు వందల ఐదు వందల సిలిండర్స్ ఉన్నాయి చాలా మటుకు. ఇంకా గ్రామీణ ఇంకా వార్డులకు పోతే చాలా మటుకు ఆ సమస్య ఇంకా చాలా మంది చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. అది కూడా మీరు ఇలాంటివన్నీ కూడా క్షుణ్ణంగా చిన్న మిస్టేక్స్, కేవైసీ అప్డేట్ చేయకపోవడము, ఆధార్ లింక్ చేయకపోవడము, ఫోన్ నెంబర్స్ యాడ్ చేసుకోకపోవడము, చిన్న మిస్టేక్స్ వల్ల వాళ్ళు వచ్చేటువంటి సబ్సిడీని గవర్నమెంట్ కోల్పోతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పించవలసిన గురుతరమైనటువంటి బాధ్యత మీ భుజస్కంధాల పైన ఉన్నది. ఒక వార్డు ఆఫీసర్గా మిమ్మల్ని రిక్రూట్ చేసామంటే వార్డులో ఉన్నటువంటి సాధక బాధకాలు అన్నింటినీ కూడా మీరు ఆ సమస్యని క్లియర్ చేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని తీయడం జరిగింది. చాలా రోజుల నుంచి చాలా మటుకు మూడు సార్లు నాలుగు సార్లు చేసిన వాళ్ళు ఉన్నారు. రఘుపై కానీ, రజాక్ భాయ్ కానీ, సాజిద్ కానీ, నర్సింహులు కానీ నాలుగు సార్లు కౌన్సిలర్ సోమన్న కానీ ఉన్నారు. వార్డు ఆఫీసర్ రాని అంటే ఎప్పుడు కూడా లేదు. ఇందా సోమన్న ఎప్పుడన్నా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత జవాబుదారితనం ఉండాలా, ప్రజల వద్దకే పాలన ఉండాలా, అధికారులే ప్రజల వద్దకు పోవాలనే ఉద్దేశంతో వార్డు ఆఫీసర్స్ రిక్రూట్ చేయడం జరిగింది.
మీరు చేసినటువంటి బాధ్యతని గురుతరమైనటువంటి బాధ్యతగా చేసి మాకు మంచి పేరు తీసుకురావాల్సినటువంటి బాధ్యత కూడా మీ పైన ఉన్నది. మా నుంచి మేము మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు మంచి పని చేయండి. మీకు మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు కా వాళ్ళు ఉన్నటువంటి సమస్యలను అన్నింటినీ కూడా ఫైనాన్స్ రూపకంగా మేము కంపల్సరీ దాన్ని సక్సెస్ చేయడానికి క్లియర్గా ఉన్నాం. ఇప్పుడే చెప్పారు, చాలా మటుకు వాళ్ళలో చెప్పారు సమస్యలు. ఆ సమస్యలు కూడా నేను ఇప్పటికీ ఫండ్స్ మాట్లాడినా. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంది, వాటర్ ఇబ్బంది ఉన్నది. దాదాపు ఒక అరవై అరవై సంవత్సరాల నుంచి చేసినటువంటి కాగ్నా పైప్ లైన్ ఇప్పటికీ ఇంకా శిథిలావస్థలు ఉన్నది. మొన్న అసెంబ్లీలో డిస్కషన్ చేసినాం. అవన్నింటినీ అన్ని కూడా అవి డిపిఆర్ అయిపోతుంది, టెండర్ ప్రాసెస్ ఉన్నాయి, అవి కూడా అయిపోతుంది. వాస్తవమే, డ్రైనేజ్ సమస్య ఉన్నది, డ్రైనేజ్ సమస్య ఉంది, రోడ్డు సమస్య ఉన్నది, ఎక్కడ చూసినా ఇబ్బందికరంగా ఉన్నది. ఈ రోజు మేజర్ చిలకవాగు ఉన్నది. చిలకవాగు దాదాపు యాభై కోట్ల రూపాయలు అవుతా ఉన్నాయి. ఇప్పటికి ఒక పదిహేను కోట్లతో టెండర్లు పెట్టుకున్నాం. అదందరూ కూడా మీ వాళ్ళు బాగా గమనించుకోవాలా. ఎక్కడైతే చిలకవాగు ఇప్పుడు చేసుకోవడానికి వస్తున్నారో దయచేసి ఉమేష్ నువ్వు కూడా ఆ వాగు వచ్చేదానికి అధికారులకు మీరు టెక్నికల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళకి సహకరించి ఎంబడే ఎక్కడైతే చిన్న చిన్న ఇబ్బంది ఉంటుందో పని ఆగకుండా దయచేసి వచ్చేది వర్షాకాలం వాళ్ళందరూ కూడా టీం రెడీ రెడీ చేసుకున్నారు, ఎలా స్టార్ట్ చేస్తామని చెప్పి చేసుకోమని చెప్పినాం. దయచేసి వాళ్ళకి ఎక్కడ కూడా కాంట్రాక్టర్కు మీరు సహకరించి ఏ చిన్న ఇబ్బంది ఉన్నా కమిషనర్ ఇన్వాల్వ్ చేయండి. అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు మా వార్డు పెద్ద మనుషులను ఇన్వాల్వ్ చేయండి, మా కౌన్సిలర్లను ఇన్వాల్వ్ చేయండి, ఆ వార్డు పెద్ద మనుషులు వాళ్ళందరినీ ఇన్వాల్వ్.
కలిసి ప్రారంభించారు.